So one of the best features of this scooter from a family perspective is the fastest charging. 3 hours 30 minutes it charges up fully. Second, a 22-liter boot space. It has got 9 patents that have been registered for this. So that means it's a very advanced two-wheeler. So therefore, from a perspective, it is very good. 12-inch wheel, disc brakes, safety is very important. So that is there. Style is there. It's big on power, goes to up to top speed of 93 kilometers. It is big on safety. It's big on performance. So all things put together makes it the next big thing in the two-wheeler space.
Charging station.
It has got a smart charger along with this, so you can charge it anywhere with a 15 amp plug.
Firstly నేను సంజయ్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. కంగ్రాచులేషన్స్. అండ్ డెఫినెట్గా అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి ఫ్యూచర్ అంతా ఇదే ఉండబోతున్నాయి. అండ్ ఫ్యూచర్ బాగుండాలి అంటే కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ మనం యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాతావరణాన్ని కాపాడాలి, దాన్ని పరిరక్షిస్తేనే మనం బాగుంటాం. అండ్ అందుకనే ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఎలక్ట్రిక్ వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ దాంట్లో స్మార్టెస్ట్ వెహికల్ని లాంచ్ చేసేసారు యాంపేర్ నెక్సాస్ పేరుతో అనమాట. నెక్సాస్ పేరుతో ఈ మోడల్ మనందరినీ పలకరించడానికి మన ముందుకు వచ్చేసింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, చూస్తుంటే చాలా స్మార్ట్గా కనిపిస్తుంది. అలాగే స్మార్ట్ ఫీచర్స్తో ఇది మనందరినీ పలకరిస్తుంది. జస్ట్ 3 hours 20 minutes charge చేస్తే సరిపోతుందంట. సో ఫుల్ ఛార్జ్ అయిపోతుందని చెప్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ దాటి దీన్ని 138 కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే సరిపోతుంది.
138.
3 గంటల 20 నిమిషాలంటే నాకు తెలిసి వాట్సాప్ చెక్ చేసే లోపు అయిపోతుందేమో నాకు, ఛార్జింగ్ పెట్టి మన వాట్సాప్ స్టేటస్ చూసే లోపు. సో అంత ఫాస్ట్గా అంత క్విక్గా అయిపోతుంది. ఇదే ఫస్ట్ టైం ఇంత క్విక్గా ఛార్జ్ అయ్యే బైక్ని, ఎలక్ట్రిక్ వెహికల్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ బోల్డ్ అని స్మార్ట్ ఫీచర్స్తో మీ అందరినీ పలకరించడానికి మీ ముందుకు వస్తుంది. అండ్ ఇప్పుడు కొంచెం Logos అన్ని ఉన్నాయి కానీ బైక్ ని స్పెషల్ గా చూసినట్టయితే మీరు ఇక్కడ ఒక బిగ్గెస్ట్ స్క్రీన్ కూడా కనిపిస్తుంది.
Top speed 93 kilometers.
దాంట్లో బ్లూటూత్ కనెక్షన్ ఉంది అండ్ నావిగేషన్ ఉంది. ఇలా లైక్ మీరు హ్యాపీగా దీన్ని ఒక స్మార్ట్ ఫోన్ లాగా యూజ్ చేయడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పాలి.
చేయొచ్చు.
అండ్ అన్నిటికంటే బెస్ట్ పార్ట్, చూడడానికి లుక్ వైజ్ చాలా చాలా అందంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో 4 కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Whenever you want happily వచ్చి మీరు తీసుకెళ్ళచ్చు. ఇది మూసాపేట్ ఎగ్జాక్ట్లీ పిల్లర్ నెంబర్ ఏంటి సంజయ్ గారు? ఇది
48.
848, 848 పిల్లర్ నెంబర్ మూసాపేట్లో లాంచ్ అయిందనమాట. అండ్ డెఫినెట్లీ ఇందాక నేను చెప్పినట్టు yeah, first time in Telangana ఇది లాంచ్ చేయడం జరుగుతుంది.
First time in Telangana, first showroom.
ఇందాక నేను చెప్పినట్టు వాతావరణం బాగుండాలంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి మనం ఫ్యూచర్లో, ఎందుకంటే ఫ్యూయల్ ఫ్యూచర్లో అంతమైపోతుంది కాబట్టి. అట్ the same time ఇంత మంచి ఫ్యూచర్స్తో ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ మిమ్మల్ని అందరినీ పలకరించడానికి ఈ షోరూమ్ వచ్చేసింది కాబట్టి రండి, చూడండి, హ్యాపీగా బైక్ వేసుకొని బయటకు వెళ్ళండి. సో డబ్బులు మిగిలిపోవడమే కాకుండా సమయం కూడా చాలా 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 సేవ్ చేసేసింది ఈ బైక్ అని చెప్పాలి. అండ్ యా, నాకు చాలా హ్యాపీగా ఉంది. లాంచ్ చేసినందుకు ఏమన్నా ఒక బైక్ తీసుకెళ్ళొచ్చు, ఒక రైడ్కి తీసుకెళ్ళొచ్చు అంటున్నారు ప్రస్తుతానికైతే.
తప్పకుండా తీసుకెళ్ళచ్చు.
బట్ యా, అండ్ మీ బడ్జెట్లోనే హ్యాపీగా మిమ్మల్ని అందరినీ పలకరించడానికి వస్తుంది అనమాట ఇది.
Launch price of 1,19,000.
ఇది 1,19,900 rupees మాత్రమే.
19th
జస్ట్ 1,19,900 రూపీస్ మాత్రమే. బ్యాక్ సైడ్ ఉన్న మా కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు స్మైల్ చేస్తున్నారు, నా బడ్జెట్లో వస్తుందని. అఫ్కోర్స్ మీ బడ్జెట్లో కూడా అంతే కదా సంజయ్ గారు?
In everybody's budget.
Yeah, so you want say something?
Thank you everybody.